టూరిస్టులు ఆ ప్రాంతాన్ని దర్శించుకున్న చెప్తే మీకు తెలుసు అరే మూడుకులారా కొట్లాడితే సైన్యంతో కొట్లాడండి రెండల్లాగా రెండల్లాగా మీ పాకిస్తాన్ దేశంలో శిక్షణ పొందిన టెరరిస్టులు పాపం భార్యాభర్తలతో ఆ అందాలు కలిగిస్తున్నటువంటి వాళ్ళ మీద భార్యల కళ్ళ ముందే భార్యల కళ్ళ ముందే భర్తలను చంపుతా ఉంటే ఒక మైలు అడిగింది నా భర్తను చంపేమందో బిడ్డ నన్ను కూడా చప్పుని తమ్ముంటే అని చెప్పి అడిగింది ఆ మాట అన్న మాట తిక్కున్న కానీ చెప్పుకోపో మోడీ గారికి చెప్పుకోపోమని చెప్పి ఇవాళ మోడీ గారింటూ ఇప్పటిదాకా చెప్పిండు చెప్పిండ్రు వచ్చిన పాకిస్తాన్ నా కొడుక ఇటుకతో కొడితేళ్ళతో కొడతామని మా నిద్ర ఉందో కొట్టాలి కాదు కొరక ఇవాళక అని చెప్పి ప్రపంచానికి మనగాడు నరేంద్ర మోడీ గారు ఇవాళ ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ మన భారత మాత ఆడబిడ్డల నుంచి మీద ఉండేది బొట్టు తిలకం తిలకం ఉంటుంది ఆ దుర్మార్గులు ఆ దుర్మార్గులు చంపి భార్యల నుండి ఆ తిలకను తుడిచేసినప్పుడు నా ఆడబిడ తిలకం ఇస్తామని చెప్పి ఆడపిడే లక్ష్మీబాయి వారసత్వాన్ని ఇప్పటి నుంచి పుచ్చుకోవడం నా ఇద్దరు భారత మాత సైనిక ముడ్డుబిడలు ఒకరు కురేషి అయితే మరొకరు వయోమి వయోమి సింగ్ ఇద్దరు పాకిస్తాన్ మీద విరుచుకపడ తీరు మీరు ఎంత కూడా చూసి ఇరవై నాలుగు నిమిషాల్లో ఇరవై నాలుగు నిమిషాల్లో తొమ్మిది తెలుగు ఆటల మీద దాడులు చేసి ఆ యుస్కల్ అంతమందించి భారత జాతి ఆత్మగౌరవాన్ని కాపాడిన సైన్యానికి వందనా యుద్ధంలో చనిపోయిన సైనికులకి జోహాలు అనిపిస్తా మనం ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు ఏం చేస్తారండి కానీ కనబడుతున్నది పాకిస్తాన్ దేశంలోకి తొంగచాటుగా వస్తున్న చర్యలిస్టులు కానీ వాళ్ళ వెనుక ఉన్నది వేరే వాళ్ళు ఇంకా ఇప్పటిదాకా మనవాళ్ళు చెప్పినట్టుగా ఎందుకు మన మీద కళ్ళ మడతనం ఇంత కోపం కసి మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఆకలికి పరిష్కారం చూపింది మోడీ గారి నాయకత్వంలో పేదలకు ఇల్లు కట్టిస్తా ఉంది మోడీ గారి నాయకత్వంలో జాతీయ నిర్మాణం చేస్తా ఉంది మోడీ గారి నాయకత్వంలో రైల్వే స్టేషన్ నిర్మాణం ఉంది మోడీ గారి నాయకత్వంలో మన భారత ప్రజలు అమెరికాలో ఉన్నా లండన్ లో ఉన్నా దుబాయ్ లో ఉన్నా నేను భారతీయుసే స్థాయికి తెచ్చిన మొదవాడు నరేంద్ర మోడీ గారు కాబట్టి అందుకే ఇవాళ రెండంతో యుద్ధం చేస్తాను రెండంతో యుద్ధం చేస్తున్నారు తమ్ముంటే బహిరంగ చెప్పు భారత్ యుద్ధం దొంగ దొంగచాటుగా ఆయుధాలు ఇచ్చిన దొంగచాటుగా ద్రోళ్ళు ఇచ్చిన మీరు ఎన్ని చేసినా అయినా కొడుక మా సైన్యం పదమూడు పద్నాలుగు లక్షలు మీరు అనుకుంటున్నారు మా సైన్యానికి తోడుగా భారతదేశంలో నవ యువకులు కూడా తుపాకులు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు నా దేశాన్ని రక్షణ చేసుకోవడం సిద్ధంగా ఉన్న విషయం ప్రతి ఒక్కడు సైనికుడే ప్రతి ఒక్కడు సైనికుడే నా భారత మాత నా భారత మాత ముద్దు బిడలు ఇవాళ మనం పట్టుకొని మూడు రంగుల మువ జెండా అది ఉత్తర రాలే అది ఉత్తర రాలే వందల సంవత్సరాలు పరాయి దేశంలో పరాయి పాలకుల కింద నలిగిపోయిన భారత జాతి నా పాత మాతను విముక్తి చేయాలని చెప్పి లక్షల మంది తమ ప్రాణాలని పనంగా పెట్టిన విషయం మీకు తెలుసు ఒక భగత్ సింగ్ ఒక రాజగురు ఒక సుఖదేవ్ ఒక సుభాష్ చంద్రబోస్ అలాంటి అనేక మంది వీరులని పోగొట్టుకున్నది గడ్డ లక్షల మంది అండమాన్ నికోబార్ లాంటి చేయలో మక్కింది ఆనాడు నాకు స్వతంత్రం కావాలని ఆనాడు అంతమంది త్యాగం చేస్తే జీలల్లో మగ్గితే వందల సంవత్సరాలు పొరడం చేస్తే వచ్చిన జెండా మూడు రంగుల మూవనల జెండా ఇది నా జెండా మీద చేయి పెడితే నా దేశాన్ని అవమానపరిస్తే నా అమాయక ప్రజలు చంపితే చూస్తూ ఊరుకోవడానికి నరేంద్ర మోడీ గారు సిద్ధంగా లేరు కానీ మా తత్వం మీలాంటి మూర్ఖుల మీలాంటి దుర్మార్గుల మీరు మీ ప్రజలకు అన్నం పెట్టలేరు మీ దేశంలో మీ ప్రజలకు లేరు ఒక రోడ్డు కూడా వేయలేదు మీరు మీ తిక్కుమల దేశం ఇవాళ మీ పరిస్థితి మాకు రావాలని చెప్పి చూస్తున్నారు కానీ మా నరేంద్ర మోడీ గారు లౌక్యం ఉన్నవాడు ఆలోచన ఉన్నవాడు దేశమే ముఖ్యమని చెప్పినవాడు నరేంద్ర మోడీ నా ప్రజలే ముఖ్యమని చెప్పిన నరేంద్ర మోడీ అందుకే ఇవాళ పడ్డాల్సి బిడ్డ తప్పకుండా మూడు రోజులలోనే మా శక్తి ఎందుకు అర్థమైపోయింది బ్రహ్మాస్త్రం అంట మన బ్రహ్మాస్త్రం ఆ బ్రహ్మాస్త్రాలు తయారైతున్న గడ్డ హైదరాబాద్ గడ్డ చాలా మంది జరుగుతుంది నా ఆకాశ నా బ్రహ్మోస్ శాస్త్ర విచారానికి కొనలేదు అమెరికాలో రక్షణ రంగాల్లో శాస్త్రవేత్తలుగా పనిచేసే వాళ్ళు భారత మాత బిడ్డలు విషయం మర్చిపోకండి నీ అమెరికాలో లక్షల కోట్ల రూపాయల సంపద ఐటీ రంగంలో కారకులు నా భారత మాత ముందు విషయం మర్చిపోక బిడ్డ మీ దేశంలో నీకు వైద్యాలనిచ్చే బిడ్డలు కూడా మావోలు అనే విషయం మర్చిపోతున్నారు భారతదేశంలో మేధాశక్తి కొనలేదు భారతదేశంలో శాస్త్ర విజ్ఞానం కొరవలేదు త్యాగాలకు కు లేదు భారతదేశంలో అన్నిటికన్నా మిగిలి సాహసవంతుడైన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం పురోగమిస్తున్న విషయం మర్చిపోకండి